రెండవ విడతలో సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పలు గ్రామాల్లో విజయం సాధించిన సర్పంచ్లు ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ కిష్టాపూర్ గ్రామ సర్పంచ్ కసా రాజిరెడ్డి గ్రామ సమస్యలు, వాటి అభివృద్ధి గురించి వివరించారు. అలాగే మాచాపూర్, మైలారం గ్రామ సర్పంచ్లు ఓటు వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామంలో మొన్న రెండవ విడత జరిగిన పద్నాలుగో తారీఖు నాడు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా కిష్టాపూర్ గ్రామ ప్రజలందరూ నన్ను కిష్టాపూర్ గ్రామ సర్పంచ్గా మీ యొక్క దీవెనలు, మీ యొక్క ఆశీస్సులు అందించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ, ఈరోజు మన కిష్టాపూర్ గ్రామంలో నన్ను దీవించినటువంటి అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, అవ్వలు, అయ్యలు అందరికీ కూడా నేను తెలియజేయనిది ఏమనగా, మీ యొక్క కిష్టాపూర్ గ్రామ సర్పంచ్గా నన్ను దీవించినందుకు నాతో ఏదైతే పని పని చేయించాలనుకుంటున్నారో, నేను పని చేయాలనుకుంటున్నానో మీ అందరి సమక్షంలో నేను మీడియా మిత్రుల ముందు నేను మీకు నేను వాగ్దానం చేస్తున్నాను. రాబోయే రోజుల్లో శ్రీ తన్నీరు హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు, మన సిద్దిపేట ఎమ్మెల్యే గారు, వారి యొక్క ఆశీస్సులతో మన గ్రామంలో ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో ఆ పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా వారి యొక్క అండదండలతో నేను సాధిస్తానని చెప్పేసి, అలాగనే మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన నేను స్పందిస్తూ మనకు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో వారి మంత్రివర్యులుగా ఉన్నప్పుడు మన గ్రామానికి మన ఇది మ్యారేజ్ హాల్ అంటే community hall, marriage community hall రావడం జరిగింది. దానికి కిచెన్ షెడ్ లేదు, అది ఇన్కంప్లీట్గా ఉంది, ఇంకా కంప్లీట్గా వాడుకలో రాలేదు. దాన్ని కూడా మన హరీష్ రావు గారి అండదండలతో నిధులు సాధించి కిచెన్ షెడ్తో సహా ఆ యొక్క ఫంక్షన్ హాల్లో కంప్లీట్ చేయిస్తానని, అలాగనే వడ్డెర సంఘంలో హరీష్ రావు గారి ఆశీస్సులతో వారి వడ్డెర సంఘ భవనాన్ని కూడా మనకు శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసినప్పటి నుండి నిధుల కొరత వల్ల ఆ యొక్క భవనం ఇప్పటి వరకు కంప్లీట్ కాలేదు, స్లాబ్ మాత్రం పడింది, మిగతా పనులు పెండింగ్ ఉన్నాయి. కాబట్టి వారికి వారి దృష్టికి తీసుకెళ్ళి వడ్డెర సంఘ భవనాన్ని కూడా కంప్లీట్ చేయిస్తానని, అలాగనే యాదవ సంఘ భవనాన్ని కూడా సార్ ఆధ్వర్యంలోనే అక్కడ శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ శాంక్షన్ అయిన భవనాన్ని ఓన్లీ స్లాబ్ వరకే కంప్లీట్ అయింది. రాబోయే రోజుల్లో సార్ యొక్క చొరవతోటి, వారి యొక్క ఆశీస్సులతోటి నిధులు సాధించి ఆ యాదవ సంఘ భవనాన్ని కూడా కంప్లీట్ చేయిస్తానని చెప్పేసి, కాలనీలో కిష్టాపూర్ గ్రామంలో ఎక్కడనైతే మనకు సీసీ రోడ్స్ లేవో, డ్రైనేజెస్ లేవో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన సర్వే చేయించి ఇంటింటికి వెళ్ళి ఆ యొక్క సీసీ రోడ్స్ను కూడా ఏ ఫండ్స్ ద్వారానైతే మనం కంప్లీట్ చేయదలుచుకున్నామో ఆ ఫండ్స్ను సాధించి మనకు ఇంటింటికి ఇది సీసీ రోడ్స్ అందే విధంగా నేను కృషి చేస్తానని, అలాగనే డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడనైతే లేదో ఆ డ్రైనేజ్ సిస్టాన్ని కూడా మన కార్యదర్శి, మిగతా మన ఇది వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ తోటి చర్చించి ప్రతి ఏరియాలో మురుగు నీరు నిల్వ ఉండకుండా ఆ యొక్క కార్యక్రమాలు కూడా చూసుకొని మనతోటి ఎంతైతే మనం సాధించ నిధులు సాధించగలుగుతామో ఆ నిధుల్ని సాధించి మనం రాబోయే రోజుల్లో ఆ యొక్క పనులన్నీ, పెండింగ్ పనులన్నీ పూర్తి చేయిస్తానని చెప్పేసి మనవి చేస్తున్నాను. అలాగనే మనకు మెయిన్ రోడ్డు అంటే మనకు ఐకేపీ సెంటర్ దగ్గర ఇప్పుడు ఇక్కడ గ్రామంలో ఐకేపీ సెంటర్ యొక్క ప్రాబ్లం చాలా ఉంది. మనకు ఐకేపీ సెంటర్ లేక మన గ్రామస్తులందరూ కూడా రోడ్లపై వడ్లు నా ఏది ఆరబోసుకొని ఏది ఐకేపీ సెంటర్ దగ్గరికి పోయే వరకు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. చాలా ఇబ్బంది, ఖర్చులతో కూడుకున్న పని. ఒక్కడ వడ్లు ఆరబోసుకోవాలి, అక్కడ నుంచి మళ్ళీ లిఫ్ట్ చేసి ఎక్కడ పోయాలి, అది చాలా ఇబ్బందిగా ఉంది. ఐకేపీ సెంటర్ కూడా అత్యధిక నిధులు సాధించి ఆ యొక్క నిధులతోటి ఐకేపీ సెంటర్ కనీసం ఒక మనకు ఒక ఎకరం జాగా ఇక్కడ వెళ్తుంది. ఆ ఇప్పుడున్న ఐకేపీ సెంటర్ దగ్గర ఆ ఎకరం జాగాలన్నా కానీ మనం ఒక నీట్గా అందరికీ ఉపయోగపడే విధంగా మనం చేసుకున్నట్టయితే మనం మన ఎమ్మెల్యే గారి అది ఆధ్వర్యంలో, మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆ ఐకేపీ సెంటర్ నేను ఇంతకుముందు ఆయనతోటి మాట్లాడాను, ఐకేపీ సెంటర్ ప్రాబ్లం బాగుందని. వారు కూడా మన స్పందించి ఏదో విధంగా దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆయన కూడా సంకల్పం ఉంది, దాన్ని కూడా సాధిస్తానని. అలాగనే ఇంకా ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీ యొక్క ఆశీస్సులతోటి, గ్రామ ప్రజల ఆశీస్సులతోటి, మీ యొక్క అండదండలతోటి తప్పకుండా సాధిస్తానన్న ఒక సంకల్పం నాకుంది. నా యొక్క వార్డు సభ్యులే కానీ ఉప సర్పంచ్ కానీ నాకు అందరూ సహకరించినట్టయితే నేను ఎక్కడికి వరకు వెళ్ళి అయినా కానీ నిధులు తీసుకొచ్చేసి మన గ్రామ అభివృద్ధిలో భాగమవుతానని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీడియా మిత్రుల ముందు మీరు ఇంకా నన్ను ప్రోత్సహించి రాబోయే రోజుల్లో మన గ్రామానికి మంచి నిధులు సాధించడంలో మీరు కూడా నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, పై అధికారుల దృష్టికి మీరు కూడా తీసుకెళ్లాలని చెప్పేసి, మనకు మెయిన్ రోడ్డు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ మెయిన్ రోడ్డు పాపం డ్రైనేజ్ అది వర్షం పడ్డప్పుడు ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, అది ఎలా అయితే చేయిస్తే బాగుంటుందో అని చెప్పేసి అందరితో చర్చించి, ఇది సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో చర్చించి, అది కలెక్టర్ గారితో చర్చించి ఆ యొక్క సమస్యను శాశ్వతంగా దూరం చేయడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఎక్కువ చెప్పే కంటే చేసి చూపిస్తే బాగుంటుందని చెప్పి మీతో మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను.